దేశ రాజధాని ఢిల్లీలోని telangana భవన్ అంబేద్కర్ ఆడిటోరియంలో నవంబర్ పదమూడున శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నాలుగు వందల పదహారవ జయంతి సందర్భంగా విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో vishwakarma లీడర్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగుకి ఎన్నికై అవార్డు అందుకున్న విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ ఎరగల్లపల్లి వాసి శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు నారోజు కుమారస్వామిచారి ఎన్నో సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, విద్యార్థులకు ప్రోత్సాహకర బహుమతులు మరియు రెండు దశాబ్దాలుగా నిరుపేదలకు వైద్య సేవలు అందించడం, చింతపల్లి మండలంలోని ప్రతి గ్రామంలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వృద్ధులకు ఉచితంగా కళ్లజోళ్లు అందించారు. అదేవిధంగా ఇటీవలే లోక కళ్యాణం కోసం శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ మహాయజ్ఞం నిర్వహించి విశ్వకర్మ ఖ్యాతిని జాతికి తెలియజేశారు నారోజు కుమారస్వామిచారి. మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్, నాగర్ కర్నూల్ ఎంపీ మల్లు రవి, జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు తల్లోజు ఆచారి, telangana రాష్ట్ర తొలి స్పీకర్ మరియు ప్రస్తుత ఎమ్మెల్సీ శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, telangana రాష్ట్ర బీసీ కులాల చైర్మన్ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం గౌరవ అధ్యక్షులు కుందారం గణేష్ చారి, విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం అధ్యక్షులు సంకోజు కృష్ణమాచారి చేతుల మీదుగా ఈ అవార్డును ఆయన అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా vishwakarma లీడర్ అవార్డును అందుకోవడం చాలా గర్వంగా ఉందని, అలాగే ఈ అవార్డును శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘానికి అంకితం చేస్తున్నట్టు నారోజు కుమారస్వామిచారి ప్రకటించారు.
ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో విశ్వకర్మ లీడర్స్ అవార్డుకు ఇచ్చేసినందుకు ఎంతో ఆనందంగా ఉంది. విశ్వకర్మ జాతి ఉద్ధరణ అంటే ఇందులో లీడర్స్ని ఎట్లా సెలెక్ట్ చేశారంటే జాతికి ఎంతో కొంత సేవ చేసిన వాళ్ళని ఇంకా బరువు మోస్తూ బరువు మోపించడం కోసం పెట్టినటువంటి అవార్డ్స్ ఇవి. అంటే మనం అవార్డు తీసుకొని ఇంకా జాతికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి ఈ అవార్డులను దాన్ని ఏదో చెక్క మీద పెట్టకండి. దయచేసి ఆ అవార్డుని బాధ్యతగా తీసుకొని ఇంకా సంఘంలో సేవా కార్యక్రమాలు నిర్వహించండి. ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి విశిష్ట అతిథులు ఈటల రాజేందర్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా మల్లు రవి గారు, బీజేపీ లీడర్ ఆచార్య గారు, మరియు అదేవిధంగా కుందారం గణేశాచారి గారు, మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కృష్ణమాచారి గారు, పన్నెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విశ్వకర్మ కర్మీయులందరూ కూడా ఈ యొక్క సమావేశానికి హాజరైనారు. ముఖ్యంగా మా అల్మాస్ కూడా శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం వారికి, ఈ యొక్క సంఘం సభ్యులకి ఈ రోజు నేను ఇక్కడ అవార్డు తీసుకుంటున్నా అంటే ఈ అల్మాస్ కూడా సంఘం సభ్యుల యొక్క ఘనతే అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు లేని నేను లేను కాబట్టి ఈ యొక్క అవార్డును కూడా మా సంఘం సభ్యులకు, మా యొక్క సంఘ కార్యవర్గానికి, కమిటీకి నేను అంకితం చేస్తా ఉన్నాను. Thank you.